Smoking kills. పొగ త్రాగడం క్యాన్సర్కి కారకం మరియు ప్రాణాంతకం. Liquor drinking is injurious to health. మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం.
A very good morning to everyone. Today we are here gathered to invite a great person who passed from our college, Mr. Dhanush. So he is the person who cracked a great package of 40 lakhs from our college. So join your hands together to welcome the guest of today's event, Mr. Dhanush. Now I request Mr. Dhanush sir to come up and speak few words.
Good morning to everyone. మీ అందరికీ నేను తెలియకపోవచ్చు, కానీ నా గురించి, నా ఫ్రెండ్ గురించి మీకు ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. ఇక్కడ చాలామంది ఉండుంటారు, ఏ చదువుకుంటే ఏముందిలే, చదువుతో ఏం సాధిస్తాంలే అని అనుకుంటూ ఉంటారు, ఉండే ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళందరికీ మీకు ఈ స్టోరీ చాలా పనిచేస్తుంది. నాకు ఫ్రెండ్ ఉండేవాడు చిన్నప్పటి నుండి.
నా పెన్సిల్, నా పెన్సిల్, నా పెన్సిల్, నా పెన్సిల్, నా పెన్సిల్, నా పెన్సిల్.
అంటే ఏమైంది మీ ఇద్దరికి?
నా పెన్సిల్ ఇసుకొని పోగొట్టింది సార్. సార్, నా పెన్సిల్ ఇక్కడ పెట్టిన ఎక్కడికో పోయింది సార్.
నీ పెన్సిల్ నేను ఇస్తా, కానీ మీరిద్దరు ఫ్రెండ్స్ అయిపోరు. రే, ఒకటి గుర్తుపెట్టుకొని, మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ గొడవతో మొదలైంది, అది గోడలా స్ట్రాంగ్ ఉండాలి.
అప్పుడేమంటావు బలిసిందారా మా అన్న వచ్చిండు.
దమ్ముంటే టచ్ చేయరు వాడిని.
టచ్ కాదురా, అలాలు కూడా చేసిపోతా.
అవునారా?
ఏమైందిరా అంటే కదరా
అనుకునే అన్ని జరుగుతాయా? నీకేమో మెసేజ్ వచ్చిందిరా?
అరే నాకు ఎంసెట్లో సీట్ వచ్చిందిరా.
నాకు
నీకు కూడా మెసేజ్ అవుతుంది చూసుకో.
నాకేం రాలేరా?
చెక్ చేసుకో ఒకసారి సైట్ ఓపెన్.
లేదు రాలేదు, నాకు రాలేనట్టుంది.
నువ్వు ఎట్లా వచ్చినావురా? ఒక్కరికి సీట్ వచ్చింది.
Management.
Yeah, good morning, guys. Hope you are all settled. Am I good to start?
Yes, sir.
Okay. Today we talk about the difference between intermediate and engineering college. So what's time now?
9:35 sir.
Yeah, you are 5 minutes late. Don't be casual, as you are now in engineering college. Yeah, please come and take your seat. Okay, now coming to the point. See, I guess you people are came from MPC background. See, generally in the intermediate.
Yeah, well, today we learned the differences between the intermediate and engineering subjects. Yeah, from tomorrow we go a little deeper on the each subject and we'll to understand the fundamentals thoroughly.
రే, నాకు ఈ సబ్జెక్ట్స్ ఏం అర్థం కావట్లేరా.
అరే మనం వచ్చి 3 రోజులు అవుతుందిరా, ఎందుకు అర్థం కాదు? కొంచెం టైం తీసుకో, అర్థమయ్యే.
ఈ బీటెక్ చదవడం వల్ల డబ్బులు బొక్క తప్ప ఇంకేం లేదు.
ఎటు రాసినావురా?
చాలా ఘోరంగా రాసినారా. డాన్ డాన్ అయితే
నువ్వు ఎటు రాసినావురా?
నిన్నటి ఎగ్జామ్ ఈరోజు చిట్టులు పెట్టినా, అయినా అరే పాస్ అవుతారా? పాస్ అవుతా ఏమన్నా.
అందుకనే రా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని రావాలంటారు.
అంతేరా.
జిడ్డు ముఖం జిడ్డు గాడు.
నాతో కాదురా ఇక కాలేజీలో చదవడం, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
అరే చిన్నప్పుడు అన్నం తినడం వచ్చారా? నేర్చుకోలేదు. ఇది కూడా అంతేమో, లైఫ్లో అన్నీ నేర్చుకోవాలి, నేర్చుకోకపోతే ఏది రాదు.
అయితే చాలా మంది బీటెక్ డిస్కంటిన్యూ చేసుకొని ఇప్పుడు బయట ఒక స్టేజ్ లో ఉన్నవారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంద్రా?
మామ, ప్రపంచంలో మనిషిని నడిపించేది అదృష్టం, డబ్బు. కానీ ఆ రెండుకంటే విలువైనది చదువు. చదువు అనేది లేకపోతే అది ఏది లేదురా.
అరే డబ్బు ఉంటే నువ్వు చదువును కూడా కొనగలవు.
డబ్బుతో చదువును కొనగలవు, కానీ జ్ఞానాన్ని కొనలేవు. ఇది అర్థం చేసుకున్న రోజు నువ్వు ఇంకోసారి నాతోని మాట.
ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నేను దానికోసం పోరాటం చేస్తాను.
ఆ పోరాటం ఏదో ఇక్కడనే చేయరా, చదువుతో చేయి, మా అందరితో చేయి. మేం చేస్తుంది కూడా అదే కదా. నా వల్ల కాదురా. ఆ వెళ్తానంటే చూస్తూ ఊరుకుంటాం మరి.
ఒక్క నిమిషం, కారాపు.
ఏంది నువ్వేంది, అవతారం ఏంది, ఏందిరా ఇట్లా అయిపోయినావు?
బిజినెస్ చేసిన మామ, బిజినెస్ మొత్తం లాస్లో నడుస్తుంది. ఏం చేస్తుందో అర్థం కావట్లేదు నాకు.
చెప్పు తిన్నావారా? కాదురా, కార్లో వస్తున్నా.
చెట్టు గుర్తుందా? చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు హరితహారం రోజు పెట్టినావు. అది ఇంకా ఇది.
నువ్వు చెప్పింది వినాల్సిందిరా. డబ్బు ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనుకున్నా, కానీ ఇప్పుడు లైఫ్ ఎటు పోతుందో ఏం పోతుందో నాకేం అర్థం కావట్లే.
సక్సెస్ అంటే డబ్బు సంపాదించడం ఒకటే కాదురా, ఆ సంపాదించే మార్గం కూడా కరెక్ట్. లైఫ్ కూడా చెట్టు లాంటిదిరా. చూడు, చిన్నప్పుడు ఇద్దరం కలిసే పెట్టాం. నేను నీళ్ళు పోసి దాన్ని కేర్ తీసుకుని జాగ్రత్తగా చూసుకుని అది ఇంత అయింది. ఓ అసలు ఉందారని చెట్టు ఇప్పటికైనా అర్థం చేసుకోరా, లైఫ్ లో డబ్బులు ఒకటే కాదు, చదువు కూడా ముఖ్యమే.
ఒక స్టూడెంట్ ఎలా అయితే ఉండకూడదు ఒక ఎగ్జాంపుల్ నేనేరా. నా పిల్లలు నాలా కాకుండా నీలా పెంచుతారు. జీవితంలో చిన్న చిన్న కష్టాలు, ప్రామాణికత, పట్టుదలతో పెద్ద విజయాలు మారుతాయి. సోషల్ మీడియా చూసి నిర్ణయం తీసుకోవడం కాదు, నిజమైన కష్టాన్ని, శ్రమను అంగీకరించడం ముఖ్యం. చదువుతో పాటు నిజాయితీ, నిరంతరం ప్రయత్నం చేస్తే ఒకరోజు మనం కూడా పచ్చదనంతో నిండిన పెద్ద చెట్టులా ఎదుగుతాము. నీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే నీకుండకూడనిది.